హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ ఫిఫ్టీ వన్. ఈయన వెళ్ళేది కాలేజ్నే కదా, ఈయనే పెద్ద స్టూడెంట్ అయినట్టు ఎంత హ్యాండ్సమ్గా రెడీ అయి వెళ్తున్నాడో చూడు అని మిత్ర మూతి తిప్పుకుంటూ వెళ్ళి నిశాంత్కి టిఫిన్ వడ్డించింది. నువ్వు కూడా తినవే అన్నాడు నిశాంత్. నాకేం వద్దు, నేను తర్వాత తింటానులే అని మిత్ర చెప్పగానే, ఏంటే నీ బాధ, ఎందుకు ఇంతలా ఇదవుతున్నావు, నేను కాలేజ్కి వెళ్తాను అంటే నా మీద నమ్మకం లేదా అని అడిగాడు నిశాంత్ మిత్రని కుర్చీలో కుదేసి ఆమెకి కూడా టిఫిన్ పెడుతూ. నేను నీ మీద నమ్మకం లేదు అన్నానా? నీ ఆరోగ్యం ఇంకా సెట్ అవ్వలేదు, అందుకే మళ్ళీ ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్తే నిలబడే వాళ్ళకి క్లాసెస్ చెప్పాలి కదా, అది నా బాధ అంతే, ఏం లేదు. ఇంకొక ఫిఫ్టీన్ డేస్ అలా రెస్ట్ తీసుకుంటే అయిపోయేది కదా అంది మిత్ర. ఇప్పటికే చాలా వరకు ఉన్నాను కదా ఇంట్లో, మళ్ళీ స్టూడెంట్స్ ఇబ్బంది పడతారు, వాళ్ళకి నా సబ్జెక్ట్ నేను చెప్తేనే అర్థమవుతుంది, మళ్ళీ వేరే వాళ్ళు చెప్తే వాళ్ళకి అర్థం అవ్వదు. పైగా ఎగ్జామ్స్ కూడా దగ్గరకు వస్తున్నాయి కదా, మన పనిని మనం సక్రమంగా చేస్తేనే కదా వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా ఉంటారు, అందుకే వెళ్తాను అంటున్నాను. నేనేమంత ఇబ్బంది పడలేదు, అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, కావలిస్తే కూర్చొని చెప్తాను, ఓకేనా? నాకేం ఇబ్బంది లేదు, ఇబ్బంది అయితే వెంటనే ఇంటికి వచ్చేస్తాను, నువ్వు నా గురించి ఆలోచిస్తూ మైండ్ పాడు చేసుకోకు, అర్థమైందా అన్నాడు నిశాంత్. అర్థమైందిలే, జాగ్రత్త అని గంగా వండిన వంట నిశాంత్కి లంచ్ బాక్స్ పెట్టి మిత్రనే బయటికి కార్ దగ్గరికి వెళ్ళి అతడికి లంచ్ బాక్స్ ఇచ్చేసి జాగ్రత్తగా అని నిశాంత్కి చెప్పి ఇంట్లోకి వచ్చింది. నిశాంత్కి అతడిపై మిత్ర చూపిస్తున్న కేరింగ్కి ముచ్చటేసి, ఎలానే ఇంతలా మారిపోయావు, వామ్మో నా రాక్షసి ఇంతలా మారింది అంటే నాకే నమ్మకం కలగడం లేదే బ్రహ్మ రాక్షసి అనుకొని భార్యని గుర్తు చేసుకొని నవ్వుకుంటూ చాలా రోజుల తర్వాత కాలేజ్కి వెళ్ళడంతో స్టూడెంట్ లెక్చరర్స్ అందరూ కూడా హెల్త్ ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే అందరికీ తీరిగ్గా సమాధానాలు చెప్పి అతడి క్లాస్కి వెళ్ళాడు నిశాంత్. ఇక క్లాస్కి వెళ్ళగానే స్టూడెంట్స్ అందరూ కూడా నిశాంత్ ఆరోగ్యం గురించే కనుక్కున్నాక క్లాసెస్ చెప్పడం స్టార్ట్ చేయడంతో స్టూడెంట్స్ అందరూ కూడా చాలా శ్రద్ధగా వింటూ ఉన్నారు. అలా లంచ్ టైం వరకు క్లాసెస్ అన్నీ తీసుకొని లంచ్ చేయడానికి స్టాఫ్ రూమ్లోకి వెళ్ళి మిత్రకే కాల్ చేశాడు, తను లంచ్ చేసిందా లేదా అనేసి. మిత్ర ఫోన్ లిఫ్ట్ చేయగానే, హలో బావా, లంచ్ చేసావా అని అడిగింది. ఇదిగో ఇప్పుడే తింటున్నానే, నువ్వు తిన్నావా లేదా అని చేశాను నేను.
నేను కూడా ఇప్పుడే తింటున్నాను బావా, నువ్వు తినేసే. హెల్త్ ఎలా ఉంది? ఓకే కదా, ఏం ఇబ్బంది అవ్వట్లేదు కదా అని అడిగింది మిత్ర. ఏం లేదే, బాగానే ఉన్నాను, చెప్పాను కదా ఇక్కడ నాకే ఇబ్బంది ఉండదు అని నిశాంత్ చెప్పగానే అలాగే జాగ్రత్త మరి అని చెప్పి మిత్ర కాల్ కట్ చేసేసింది. అలా మిత్ర నిశాంత్ జీవితం ఎలాంటి ఆటుపోట్లు లేకుండా హాయిగా సాగిపోతుంది. పైగా మ్యారీడ్ లైఫ్ కూడా స్టార్ట్ చేశారు కదా, ప్రతిరోజు వాళ్ళకి మధురమైన రాత్రిగా నిలిచిపోతూ ఉన్నాయి. చాలా సంతోషంగా సాగిపోతూ ఉంటుంది వారి ఇరువురి లైఫ్. నిశాంత్ తన జాబ్ చేస్తూనే మిత్రని చాలా బాగా చూసుకుంటూ ఉంటాడు. ఇక నిశాంత్ ప్రేమలో మిత్రకి అయితే ఎవ్వరూ గుర్తు రావడం లేదు. వాళ్ళ అమ్మా నాన్నతో పెళ్ళైన దగ్గర నుండి ఇప్పటి వరకు కూడా మాట్లాడింది అయితే లేదు. ఎప్పుడైనా చైతు కాల్ చేస్తే మాట్లాడుతుంది తప్పితే జితేంద్ర తులసి గారితో ఎప్పుడో మాట్లాడడం మానేసింది. దాదాపు సంవత్సరం కావస్తుంది ఇప్పుడు తల్లిదండ్రులతో మిత్ర మాటలు మానేసి. అలాగే నిశాంత్ మిత్ర పెళ్లి జరిగి కూడా సంవత్సరం అవుతుంది. ఈ పెళ్ళైన సంవత్సరంలో సగం రోజులు వీళ్ళ గొడవలు, అలకలు, గిల్లి కజ్జాలు అన్నీ అయిపోగా మిగతా సగం రోజులు మాత్రం అన్ని సంతోషాలు వీళ్ళ దగ్గరే ఉన్నట్టుగా ఉన్నాయి. పైగా ఇప్పుడు ఇద్దరు కలిసిపోయారు కదా, ఇప్పుడు ముందటి కన్నా ఎంతో అన్యోన్యంగా ఎంతో సంతోషంగా వాళ్ళ మ్యారీడ్ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు నిశాంత్ మిత్ర. అలా మిత్ర నిశాంత్ మ్యారేజ్ లైఫ్ చాలా ఆనందంగా సాగిపోతూ ఉంటుంది. ఇంకా ముందు కన్నా మధురమైన క్షణాలను వాళ్ళ లైఫ్లో చాలా భద్రంగా పొందుపరుచుకుంటున్నారు ఇద్దరు. వాళ్ళ జీవితంలో అన్ని సంతోషాలే చోటు చేసుకున్నాయి. ఎంతలా అంటే ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంతగా మారిపోయారు మిత్ర నిశాంత్ ఇద్దరు కూడా. అలా వీళ్ళ సంతోషాల నడుమే వీళ్ళ మొదటి పెళ్లి రోజు కూడా రానే వచ్చింది. అటు జితేంద్ర తులసి గారు నిశాంత్కి ఫోన్ చేసి మొదటి పెళ్లి రోజు వస్తుంది కదా నాన్న, ఇంటికి రండి, కాస్త అందరినీ ఇన్వైట్ చేసి పార్టీ ఇద్దామని అడిగారు. మీ కూతుర్ని అడిగి చెప్తాను మావయ్య అని వాళ్ళ మావయ్య జితేంద్ర గారికి చెప్పాడు నిశాంత్. ఇటు ఉషా తిరుమల గారు కూడా ఫోన్ చేసి మన ఇంటికి రండి నాన్న, మీ ఫంక్షన్ ఏది మన ఇంటి దగ్గర చేయలేదు కదా, ఇదైనా గ్రాండ్గా సెలబ్రేషన్స్ చేయించుకుందామని అంటే అది కూడా మీ కోడల్ని అడిగి చెప్తానమ్మా, దానికి ఇష్టమైతేనే వస్తాము, లేకపోతే లేదు అని నిశాంత్ కాలేజ్లో ఉండగానే ఇటు అత్తమామతో అటు అమ్మా నాన్నతో చెప్పి ఇంటికి వచ్చేశాడు. నిశాంత్ ఇంటికి రాగానే కాఫీ ఇచ్చి ఫ్రెష్ అవ్వమని అతడిని రూమ్కి పంపించింది మిత్ర. అతడు వచ్చేసరికి ఇంట్లో పనులు అలాగే ఈవినింగ్ పూజ కూడా కంప్లీట్ చేసుకొని డిన్నర్ కోసం కూరగాయలు కట్ చేసి ఇస్తూ ఉంటుంది గంగకి.
ఇక గంగా సుబ్బయ్య కలిసి బయట గార్డెన్లో ఏదో పనిచేస్తూ ఉంటే నిశాంత్ మిత్ర వెనక్కి వచ్చి ఆమె మెడ చుట్టూ రెండు చేతులు వేసి అతడి తలని ఆమె తల మీద పెట్టి అటూ ఇటూ ఊగుతూ, మేడం మీ అత్త మావయ్య మా అత్త మామ కాల్ చేశారే నాకు, నీకు కాల్ చేశారా అని అడిగాడు. చేయలేదు బావా, ఏంటంట ఆ విషయం అని అడిగింది మిత్ర ఓవైపు కూరగాయలు కట్ చేస్తూనే. మన ఫస్ట్ యానివర్సరీ వస్తుంది గుర్తుందా అని అడిగాడు నిశాంత్. అయితే మన యానివర్సరీ అయితే వాళ్ళకేంటంట, వాళ్ళు సెలబ్రేషన్స్ చేసుకుంటారా ఏంటి అని అంది మిత్ర వెటకారంగా. అంత వెటకారం ఎందుకే అని మిత్ర బుగ్గని కసితీరా కొరికి ఆమె పక్కనే వచ్చి కూర్చుంటూ మిత్రని దగ్గరికి తీసుకొని, మీ అమ్మ నాన్న ఏమో వాళ్ళింటికి రమ్మంటున్నారు మన యానివర్సరీ సెలబ్రేషన్స్ చేయడానికి, మా అమ్మ నాన్న ఏమో అక్కడికి రమ్మంటున్నారు అక్కడ సెలబ్రేషన్స్ చేయడానికి, చెప్పు వెళ్దామా, నీకు ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తుందా అని అడిగాడు నిశాంత్. మనం ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, నాకైతే పీస్ఫుల్గా మన ఇంట్లోనే ఒంటరిగా నీతో గడపాలని ఉంది. నా ఉద్దేశం అయితే ఇది. నీకు ఒకవేళ వెళ్ళాలి అనిపిస్తే చెప్పు వెళ్దాం, ఎక్కడికి వెళ్ళాలి అనిపించినా అక్కడికి నీతో పాటు వస్తాను అని మిత్ర కూరగాయలన్నీ తీసుకువెళ్ళి కిచెన్లో పెట్టి మళ్ళీ నిశాంత్ పక్కన వచ్చి కూర్చుంది. ఇంకా ఉంది.